అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
మీద మీద కొట్టు, మీద కొట్టు. ఆడ కొట్టు.
అది ఉన్నది.
వాళ్ళు ఆల్రెడీ దిక్కులు కొట్టు.
ఇంకోటి, ఇంకోటి రెడీ చేయి.
దా, సీనన్న రండి. దా, అయ్యో, రాజు రా. దా. దా, సీనన్న ఇట్రా.
ఎవరైనా ఉన్నారా?
అక్క, ఇప్పుడు లేడీస్, లేడీస్. అన్న, రా, ఏంది, రా.
సీనన్న, కొట్టుకో. మంచి మొక్కు కొట్టు, నీళ్ళు పడాలని.
మంచిగా పడాలని. అయ్యో. చిన్న, చిన్న. లేడీస్, లేడీస్ ఉన్నారు, రావాలన్నా? రమ్మని చెప్పు.
లేరు, అక్కనే ఉన్నారు.
ఇటు రామ్మా, ఇటు రా, తొందరగా రండి.
जल्दी आ, जल्दी आ।
ఇటు చూడమ్మా.
వాటర్ కూడా పెద్ద ప్రాబ్లం ఉంది.
చలో, స్టార్ట్ చేద్దామా?
సన్మానం చేస్తున్నా.
ఏ, సన్మానం లేదు. శాలువా.
మళ్ళీ చెప్తానా? సరే, సరే. ఇది కానీ సార్. అక్కడ చూడు టైము.
ఒక్క నిమిషం, వాళ్ళ కోరిక
అందరు రండి, అందరు రండి, అందరు రండి.
గట్లా. గిట్లా అంట, గిట్లా అంట.
గౌరవప్రదంగా సన్మానిస్తున్నటువంటి
అట్లే ఉండు, అటు తిరుగు కొంచెం. బస్ అంతే.
కొద్దిగా లే, నువ్వు కొద్దిగా లే. నువ్వు లేవే.
నిలబడతాడు.
ఇక చాలు, ఒకటి చాలే. ఇదే.
చాలు, చాలు.
ఎయ్యి మంచిగా.
ఎయ్, ఎయ్, ఎయ్. నువ్వు ఇటు రా బే, ఇటు రా.
అరే, ఇంకా వస్తున్నాయి ఇవి.
కానీ, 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 కానీ. ఇటు వేసి అటు చూడు.
మళ్ళీ మళ్ళీ చెప్పాలి ఏమన్నా? మళ్ళీ ఇంకో.
కానీ, అటు చూడు, అటు చూడు.
వాళ్ళంతా మీ అభిమానులు సార్.
ఓకే, చిన్న వాయిస్.
ఓకే, ఇక్కడ ఇయ్యాలా?
అతని.
అందరికీ నమస్కారములు. ఈనాడు మన కరీంనగర్ పట్టణంలోని రేగుర్తి ఇందిరమ్మ కాలనీ మరియు ఇక్కడ వివిధ కాలనీలు ఉన్నాయి, విజయనగర్ కాలనీ అవి ఇవన్నీ.
పడిగే
ఆ కాలనీలో వాటర్ సమస్య అంటే మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. దాన్ని అనుసరించుకొని ఎల్జీబీ నిధులకెళ్ళి ఈరోజు బోరు వేసి దానికి ఒక మోటార్ ఏర్పాటు చేసే విధంగా మేము ఫండ్ నుంచి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడున్న కాలనీలో వివిధ చోట్ల ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఈ మంచినీటి సౌకర్యం నిమిత్తం ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో నుంచి డెఫినెట్గా ఇక్కడ ఉన్న సమస్యల పట్ల అవగాహన చేసుకొని పూర్తి స్థాయిలో ఎలాంటి సమస్య లేకుండా తీర్చిదిద్దాల్సిన అవసరం మా మీద ఎంతైనా ఉంది. దానికి గాను ఈరోజు మొదటగా ఇక్కడ ఒక బోరు వేసి ఆ బోరుకు మంచి స్థాయిలో పడాలని కోరుకుంటున్నాం. దానికి ఒక మోటార్ బిగించితే ఇక్కడున్న దరిదాపులున్న వాసులకు అందరికీ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకొక కొన్ని కొన్ని కాలనీలు ఉన్నాయి. ఆ కాలనీలో కూడా ఇటువంటి బోర్లు ఇంకా 3-4 వేసి అందరికీ తాగునీటి సమస్య అనేది లేకుండా చేయాల్సిన బాధ్యత నేను తీసుకుంటున్నానని మరొక్కసారి పత్రిక విలేకరులకైతే ప్రజానికానికి అయితే పూర్తి స్థాయిలో వివరించి తెలియజేస్తున్నాము. ఏదేమైనప్పటికీ కూడా మనం అనుకున్న ప్రకారంగా అధికారంలో కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్నాం. 6 గ్యారంటీ పథకాలు కూడా అమలు చేసే దిశలో పయనిస్తుంది. దానికి గాను ఇప్పటి వరకు బస్సు ఉచిత ప్రయాణమైంది, విద్యుత్ ఉచితంగా నడుస్తుంది, అదేవిధంగా సిలిండర్ నుంచి కూడా వస్తుంది. ఇక మిగతా కార్యక్రమాలు అయితే ఏవైతున్నాయో అవి కూడా ఇప్పుడు ఏకదాటిగా ఒకటేసారిగా రుణమాఫీ కూడా ఇప్పుడు ఆగస్టు 15 లోపు అవుతుంది. ఒకటే కాలంలో 2 లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఏం చేయలే. దాని కానీ ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అన్ని విధాల ప్రజల ఆదరణ ఆలోచన మేరకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి అంటే దాన్ని మనం అనుసరించుకొని మన కార్యక్రమాల పట్ల పాలుపంచుకొని ఇక్కడున్న వ్యవస్థల ఏదైనా సమస్యలు ఉంటే సమస్యల పట్ల పూర్తి స్థాయిలో తీసుకొని మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు, యూత్ కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా కాంగ్రెస్కు బలోపేతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పురుమల్ల శ్రీనివాస్ నియోజకవర్గ ఇన్ఛార్జి కరీంనగర్. ఓకే రైట్ అన్న,
అన్న ఇది వస్తాం అన్న, మేము వస్తాం.
ఎట్లయినా పర్లేదు, మళ్ళీ గంట వరకు రమ్మని వస్తా నేను, ఆ పని చేసుకుని రమ్మని వస్తా.
మంచిదన్న.
ఓకే, ఇంటికి మీరు చేద్దాం.
ఉన్నాం, బడి లేదన్న జర పిల్లగాళ్ళకు.
ఇప్పుడు ముఖ్యంగా ఏది అవసరమో దానికి పరిశీలన చేసుకుని ప్లాన్ చేయాలి.
ఆ, ఆ,
ఇప్పుడు మనకు ఇక్కడ ఖాళీలో ఏదైతే అర్జెంట్ ఉందో దాని మీద పెడదాం పెట్టుబడి.
ఆ, అంతే.
ఇప్పుడు నీటి సౌకర్యం అంటే దేవుడు గాలిస్తే నీరు మాత్రం ఖచ్చితంగా మనం ఏర్పరచుకోవాలి, దానికి ఎలా ప్లాన్ చేసుకున్నాం.
ఆ, పడుతుంది.
ఇటువంటి 3-4 బోర్లు ఎత్తాం. దీని తర్వాత ముఖ్యంగా దాని తర్వాత చదువుకోవడానికి పిల్లలకు బడి కావాలా, దాని వరకు చేపించి ఏర్పడేస్తా.
ఆ, బడి బడి కావాలి అన్న. ఆ,
ఇప్పుడు స్వతంత్రం వచ్చినట్టు అయిపోయింది మనది.
అంతే
10 ఏళ్ల కాలం ఏ పనులు జరగలే. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మనం ఎన్నుకున్నాం, ఎంచుకున్నాం, గెలిపించుకున్నాం. పని చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనం ఉంది, చేయాల్సిన బాధ్యత కూడా మాకు ఉంది.
అంతే.
దాని గురించి నిరంతరంగా ఇబ్బంది పడకుండా ఉండి ఖచ్చితంగా తూచా తప్పకుండా పని చేసే ఏర్పాటు నేను చేస్తాను.
అదే మంచిగా జర చెయ్యి అన్న.
ఓకే,
రేగుర్తి 19వ డివిజన్లో విపరీతమైన ఇబ్బందులు ఉన్నాయి. కావున మొదటి స్థానంలో వాటర్ తోటి బాగా ప్రాబ్లాలు ఉన్నాయి. వాటర్ లేక మా 19వ డివిజన్లో ప్రజలందరూ నానా ఇబ్బందులు పడుతున్నారు. కావున మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కాంగ్రెస్ ప్రభుత్వమే సహాయం చేసింది. మనం ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన రేవంత్ రెడ్డి గారు చిన్న పనికైనా పెద్ద పనికైనా ముందుండి ప్రతి ఒక్కరి ఆపదకి సంపదకి ముందుండి అన్ని రకాలుగా పనులు చేస్తుంది. కాబట్టి మా కరీంనగర్ జిల్లాలో 19వ డివిజన్లో మరి పేద కుటుంబాలకు స్థలాలు లేవు, మరి పేదవాళ్లకు ఇళ్ళ స్థలాలు లేవు, వాటర్ లేదు, మరి అక్కడక్కడ కాలనీలలో మోరీలు లేవు, అక్కడక్కడ సీసీ రోడ్లు అనేది దాదాపుగా ఎక్కడ కూడా కాలనీల్లో కూడా లేవు. ఇందిరమ్మ కాలనీ కావచ్చు, మరి బుడిగదంగల కాలనీ కావచ్చు, శాఖాబి కాలనీ కావచ్చు, స్వామి కాలనీ కావచ్చు, విజయపూర్ కాలనీ కావచ్చు, మరి అంబేద్కర్ కాలనీ కావచ్చు, ఎక్కడ చూసినా రోడ్లు అయితే లేవు. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు మరి ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకొని మరి మా 19వ డివిజన్ డెవలప్మెంట్ చేస్తారన్న ఆశ మాకున్నది. మరి ఒక మా అదృష్టం ఏంటంటే మాకు ఇక్కడ జిల్లా లెవెల్లో మరి ఎమ్మెల్యే గారైనా సరే ఎంపీ గారైనా సరే ఆ అదృష్టం మాకు లేకుండా అయిపోయింది. కాబట్టి ఇక్కడ ఉన్న డివిజన్లో జిల్లా లెవెల్లో ఉన్న మా కురుమల సీనన్న గారు మరి మంచి పనికి చిన్నదానికి పెద్దదానికి ఆపదికి సంపదకి అన్నిటికీ ముందుండి పనిచేస్తుండు. కాబట్టి మరి మంచి హోదా ఇచ్చి ఆయనకు ఈ కరీంనగర్ జిల్లాలో ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటేందుకు ఆయనకు మంచి స్థానం ఇవ్వాలని మేము ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా పొన్నం ప్రభాకర్ మంత్రి గారిని కూడా కోరుకుంటున్నాము. మేము మా 19వ డివిజన్లో ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంది వాటర్ కాబట్టి. ప్రతి ఒక్కరికి ఎక్కడ పోయి నీళ్ళు తీసుకొచ్చుకుందామన్నా కూడా స్థాయి లేదు. కొంతమంది కొన్ని బోర్ల కాడికి పోయి 24 గంటలు కొట్టుకుంటూనే ఉన్నారు కానీ తప్ప ఆ వచ్చే 2 బిందెలు 3 బిందెలల్లా ఎటు సరిపోకుండా అయిపోయింది. మా డివిజన్లో 19వ డివిజన్లో మరి మంచి మంచి వాటర్, మంచినీళ్ళ వాటర్ మిషన్ అయితే కూడా మరి ఇక్కడ మన గుట్ట మీద కూడా మరి మంచి ట్యాంకీ కూడా కట్టిస్తున్నారు.
ఇంకా వస్తలేవు, అసలే ఉంది.
అది కూడా తొందరగా తొందరగా నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రిని కోరుకుంటున్నా. అదేవిధంగా మన పొన్నం ప్రభాకర్ మంత్రి గారిని కోరుకుంటున్నా. మాకు కావాల్సిన నాయకుడు మా కురుమల్ల సీనన్న కావాలి కాబట్టి మరి అతి తొందరలో ఆయనకి మంచి హోదా వచ్చి ఇచ్చి మరి మన కరీంనగర్ జిల్లాలో మరి అందరికీ సేవ చేసే కార్యక్రమం కలిగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మరి 19వ డివిజన్ మన పర్వత మల్లేశం కాంగ్రెస్ ఇన్ఛార్జి మరి అన్ని రకాలుగా సహాయం చేయాలని మంత్రి గారిని కోరుకుంటున్నా.
మాట్లాడి.